ఈ రోజు వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది మీ అందరికీ. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా మామూలు వాళ్ళైనా AGARO ప్రొడక్ట్స్ చూసి కొనుక్కున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. AGARO ప్రొడక్ట్స్ కొనుక్కుంటాము, కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలాగా అనేది కూడా ఇంపార్టెంట్ కదా. రీసెంట్గా నేను తీసుకున్నటువంటి Duracell powerbank అనేది ఛార్జింగ్ పెట్టినప్పుడు ఛార్జ్ అనేది అవ్వడం ఆగిపోయింది. అది రీసెంట్గా తీసుకుంది, మరి ప్రాబ్లం ఉంది కదా అని చెప్పేసి ఎట్లకేలకు AGARO వాళ్ళ కస్టమర్ కేర్ నెంబర్ అయితే సంపాదించి వాళ్ళకి మెసేజ్ చేస్తే మనకి ఎవ్రీథింగ్ కన్వీనియంట్గా ఇంట్లో మన ఫ్రెండ్స్తో వాట్సాప్ చేసినంత ఈజీగా వాళ్ళు మనతో వాట్సాప్ చాట్ చేసి మన ఇన్వాయిస్ అలాగే ఆ ఫాల్ట్ ఏదైతే ఉంది ప్రాబ్లం అనేది వీడియో చిన్నది షూట్ చేసి పంపించమంటారు. చూసి ఓకే అనుకున్నాక మనకి చిన్న వీడియో కాల్ చేస్తారు. చేసి మనం మన ప్రోడక్ట్ని ఎలా ఉంది ఏంటి ప్రాబ్లం అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తే వాళ్ళు ఆ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేశారనుకోండి, మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ పికప్ పెట్టుకొని మనకి ఇంకొకటి డిస్పాచ్ చేస్తారు విత్ ఇన్ the warranty ఉంటే. ఇది 2 years warranty ఉంది పవర్ బ్యాంక్ అనేది. ఒక 3-4 మంత్స్ అయింది, కానీ ఛార్జింగ్ అయితే అవ్వట్లేదు. నేను వాళ్ళకి కంప్లైంట్ చేస్తే నాకు నా దగ్గర ఉన్న ప్రోడక్ట్ వాళ్ళు పికప్ పెట్టేసేసి తీసుకొని వెళ్ళిపోయారు. అట్ the same time నాకు ఈరోజు అదే ప్రోడక్ట్ డెలివరీ కూడా అయిపోయిందనమాట. సో మనం ఎంతో వాల్యుబుల్గా మన కష్టార్జితాన్ని పెట్టి ఒక ప్రోడక్ట్ కొనుక్కున్నప్పుడు పాడైనప్పుడు ఇబ్బంది ఉంటుంది కదా. సో కస్టమర్ సర్వీస్ అనేది కూడా ఏ కంపెనీ కొనుక్కున్నా చాలా చాలా ఇంపార్టెంట్. నాకైతే AGARO వాళ్ళ కస్టమర్ సర్వీస్ బాగా నచ్చింది. సో ఇది నేను ఇంట్లో యూస్ చేసుకునే ప్రోడక్ట్ ఫాల్ట్ వచ్చినా కూడా నేను ఇమీడియట్గా రెక్టిఫై చేసుకున్నాను. ఇది మీతో షేర్ చేస్తే AGARO products use చేసే వాళ్ళు చాలామంది ఉంటారు నాకు తెలిసి. ప్రమోషన్స్ వల్ల, కొలాబరేషన్స్ వల్ల చూసి బోల్డ్ మంది కొనుక్కొని ఉంటారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. Thank you.